హాయ్ అండి, welcome back to my channel Mounika Suraram. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను నా దగ్గర ఉన్న జ్యువెలరీ కలెక్షన్ మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. రీసెంట్గా అన్నయ్య marriage two thousand twenty four ఏప్రిల్లో అయిందండి. సో అన్నయ్య మ్యారేజ్ కూడా కొంచెం నెక్ సెట్స్ తీసుకున్నాను. సో నేను ఏ మోడల్లో తీసుకున్నాను ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను. సో కలెక్షన్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. సో అన్నయ్య మ్యారేజ్ రోజు వేసుకున్న జ్యువెలరీ వచ్చేసి నేను ఇదండి. ఇది వచ్చేసి సీజెడ్ జ్యువెలరీ. ఓకే, కనిపిస్తుందా క్లియర్గా? ఇది వచ్చేసి ఫస్ట్ వన్, అన్నయ్య మ్యారేజ్ రోజు వేసుకున్నాను నేను ఇది. ఇది వచ్చేసి set, short, long and ear rings వచ్చాయండి. లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. లుక్ అయితే చాలా బాగుందండి, చాలా హెవీ ఉంటుంది. ఇది ఒకటి వేసుకున్నా కూడా సింపుల్గా బాగుంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ వన్. ఇది అన్నయ్య మ్యారేజ్ రోజు లగ్గంలో వేసుకున్నానండి జ్యువెలరీ పట్టు శారీ మీదకి. ఇది ఇది వచ్చేసి ఫస్ట్ వన్, దానిది సెట్. ఇది షార్ట్ అండి. ఇది ఇది నెక్లెస్, అది లాంగ్ చైన్ అనమాట. ఇది వచ్చేసి నెక్లెస్ బాగుంది. Pink, green, white C Z stones అయితే లుక్ అయితే బాగుందండి. లాకెట్ కూడా చాలా బాగా వచ్చింది. కింద బీడ్స్ లుక్ వైజ్ అయితే సూపర్ ఉందండి. ఇవి మొత్తం సెట్ వేసుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. వాటికి ఇయర్ రింగ్స్ వచ్చేసి వచ్చాయి. మ్యారేజ్ లగ్గం రోజు అది వేసుకున్నాను. లగ్గంకి ముందు రోజు మా దాంట్లో ప్రధానం అని ఉంటుందండి. సో ప్రధానం కోసం అయితే నేను ఇది సెట్ ఆర్డర్ చేశాను. అది మ్యారేజ్కి ఈ సీజెడ్ స్టోన్ ఐటమ్ వచ్చేసి అది కేపీహెచ్బిలో తీసుకున్నానండి నేను. ఇది వచ్చేసి మీషో నుంచి ఆర్డర్ చేశానండి. ఎంత బాగుందంటే లుక్ చూడండి, ఎంత హెవీ లుక్ వచ్చిందో. లుక్ అయితే సూపర్గా ఉంటుందండి, చాలా హెవీ లుక్ వస్తుంది. ఇది ఇది ఎట్లుందంటే పికాక్ డిజైన్తో వచ్చింది. గోల్డ్ మువ్వలు వచ్చాయి కింద, అలాగే గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్తో వచ్చిందండి. ఇది కూడా షార్ట్ అండ్ లాంగ్ సెట్ వచ్చింది. ఇది పెట్టుకుంటే లుక్ చూడండి ఎలాగుందో, లుక్ అయితే సూపర్గా ఉంటుందండి. హెవీ ఉంటుంది, పట్టు శారీస్ మీదకైతే చాలా బాగా సెట్ అయిపోతుంది. ఇది వచ్చేసి నెక్లెస్. దీని లాంగ్ చైన్ వచ్చేసి సేమ్ డిజైన్ ఉంటుంది, కాకపోతే కొంచెం హెవీ వస్తుంది. ఇది వచ్చేసి ఇది వచ్చేసి లాంగ్ చైన్ అండి.
చూడండి అసలు ఎంత బాగుందో. సీజెడ్ వాటికంటే ఇది చీప్ అండ్ బెస్ట్ అండి. ఇదైతే మీషోలో అయితే చాలా తక్కువ రేట్కి వచ్చింది. లుక్ వైజ్ మాత్రం సూపర్ హెవీగా అనిపిస్తుంది, గోల్డ్ జ్యువెలరీ లాగా ఉంది లుక్ అయితే. ఇది వచ్చేసి లాంగ్ చైన్, వీటి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇవి. ఇది అన్నయ్య ఎంగేజ్మెంట్ కోసం తీసుకున్నానండి ఇది నేను జ్యువెలరీ. ఇది సింగిల్ లాంగ్ చైన్, అంటే లాంగ్ అండ్ షార్ట్ మీడియం లెంత్లో వస్తుందని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి అన్నయ్య ఎంగేజ్మెంట్కి తీసుకున్నాను. ఇది కూడా చూడండి, సింగిల్ ఒకటే వేసుకుంటే సరిపోతుందని చెప్పేసి ఇది ఒక్కటైతే ఆర్డర్ చేశాను. ఇది కూడా మీషో నుంచే తీసుకున్నాను. జస్ట్ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో పడిందండి ఇది, త్రీ ఫోర్ హండ్రెడ్ మధ్యలో పడింది. ఇది కూడా ఇది ఒక్కటే వేసుకున్న ఎంగేజ్మెంట్కి హెవీ ఉంది, మీడియం లెంత్ వస్తుంది, షార్ట్ కాకుండా లాంగ్ కాకుండా ఈ విధంగా వస్తుంది మీడియం లెంత్లో. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంది, మస్తు హెవీ ఉందండి జ్యువెలరీ. నేను అన్నయ్య మ్యారేజ్ కోసం చాలా సెర్చ్ చేసి తీసుకున్నాను ఇది. ఇది అన్నయ్య ఎంగేజ్మెంట్కి తీసుకున్నాను. దీనికి ఇయర్ రింగ్స్ కూడా చాలా హెవీగా వచ్చాయండి. చూడండి ఇయర్ రింగ్స్ ఎంత హెవీ ఉంది చూడండి. ఇది ఒక్కటి సెట్ పెట్టుకొని ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే లుక్ అయితే అదుర్సు అండి, మామూలుగా లేదు అసలు. లుక్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్ ఎంగేజ్మెంట్ సెట్కి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా నేను మీషో నుంచే తీసుకున్నానండి. ఇది టూ ఇయర్స్ బ్యాక్ దసరా ఆ మూమెంట్లో సేమ్ గోల్డ్ జ్యువెలరీ లాగా అనిపించింది. సో ఇది నెక్లెస్ అండి, ఇది కూడా సేమ్ గోల్డ్ జ్యువెలరీ టైప్లోనే ఉంది చూడండి, సేమ్ గోల్డ్ లుక్ వచ్చింది కదా. ఇది జస్ట్ టూ హండ్రెడ్ ఆ రేంజ్లోనే వచ్చిందండి నాకు. ఇది కూడా మీషో నుంచే తీసుకున్నాను. లాంగ్ అండ్ షార్ట్ తీసుకున్నాను, సపరేట్ సపరేట్ వచ్చింది, సెట్ కాకుండా. కాకపోతే లాంగ్ అది తెగిపోయిందండి. ఇది ఇదైతే ఉంది, ఇది కూడా బాగుంది, సేమ్ గోల్డ్ జ్యువెలరీ లాగా వచ్చింది. ఇది ఒక్కసారి ఫైనల్గా చూడండి లుక్ ఎలా ఉందనేది. ఇది కూడా మీషో నుంచి టూ హండ్రెడ్ రూపీస్కే తీసుకున్నాను. ఇది గోల్డ్ నెక్లెస్ టైప్లో ఉందని చెప్పేసి ఇది ఆర్డర్ చేశాను. మ్యాట్ ఫినిష్ అండి ఇది. మా ఫస్ట్ బాబు, మా పెద్ద బాబు ఫస్ట్ బర్త్డేకి తీసుకున్నాను. అప్పుడు మ్యాష్ మ్యాట్ ఫినిష్ ట్రెండింగ్లో ఉంది. సో అప్పుడైతే నేను ఇది తీసుకున్నాను మ్యాట్ ఫినిష్ది, లాంగ్ అండ్ షార్ట్ సెట్ ఇది కూడా. ఇది వచ్చేసి నేను ఫేస్బుక్ పేజ్ నుంచి ఆర్డర్ చేశానండి. జస్ట్ నైన్ హండ్రెడ్కి పడింది. నైన్ హండ్రెడ్కి షార్ట్ లాంగ్ వచ్చేసింది అండ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఇది అప్పుడు చాలా ట్రెండింగ్ ఉండండి, చాలా బాగా యూజ్ చేశాను దీన్ని కూడా నేను. లుక్ మాత్రం ఇది కూడా బాగుంటుంది, హెవీగా వస్తుంది. అప్పుడు మ్యాట్ ఫినిష్ అనేది ట్రెండింగ్లో ఉంది. ఇయర్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీలో తీసుకున్నాను ఇది నేను. చూడండి ఎంత బాగుందో లుక్ కూడా. నా దగ్గర ఉన్న జ్యువెలరీ మాత్రం ఎక్కువ ఎక్కువ heavy five thousand ten thousand అట్లా పెట్టి అయితే తీసుకోనండి నేను. చీప్ అండ్ బెస్ట్లో హండ్రెడ్స్లో వచ్చేది మాత్రమే తీసుకుంటాను, థౌజండ్స్లో వచ్చేది అయితే అస్సలు యూజ్ చేయను నేను. రోల్ గోల్డ్కి అంత హెవీగా పెట్టడం అంత ఇంట్రెస్ట్ లేదు. నా బడ్జెట్ని బట్టి నా రేంజ్లో నేనైతే పర్చేస్ చేశాను. ఇప్పుడు చూపించిన ఒకటి అన్నయ్య మ్యారేజ్ సీజెడ్ పీస్ తప్పించి అన్ని థౌజండ్ బిలో రేట్స్లోనే తీసుకున్నాను నేను అవి. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మ్యాట్ ఫినిష్లోనే ఇది షార్ట్ అండి. ఇది షార్ట్ నెక్ పీస్, అది లాంగ్. మీరు ఇంతకుముందు చూసింది. ఇది వచ్చేసి షార్ట్ పీస్. ఇది సింగిల్ సింగిల్ నేనైతే రెండే ఒకసారి ఎప్పుడు వేసుకోలేదండి. వేసుకుంటే ఇది ఒకటైనా వేసుకుంటాను, లేకుంటే అదొకటైనా వేసుకునేది. సో ఇప్పుడు కొంచెం ట్రెండింగ్లో లేదు కాబట్టి పక్కకు పెట్టేశాను, ఎప్పుడైనా యూజ్ చేయొచ్చు కదా అని చెప్పేసి పక్కకు పెట్టేశాను. ఇది షార్ట్, అది లాంగ్. ఇయర్ రింగ్స్ కూడా సేమ్, ఇది లాకెట్ ఎలాగైతే వచ్చిందో అట్లా చిన్న సైజులో ఉండేది. ఇప్పుడు నేను వేసుకున్నది ఇది లాంగ్ చైన్ ఉంది కదండి, ఇది నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో తీసుకున్నాను. అది నార్మల్గా బయట షాప్లోనే తీసుకున్నాను. ఇంకా కూడా షైనింగ్ మాత్రం అసలు ఏం చేంజ్ అవ్వలేదు, బాగుంది. సేమ్ దూరం లాంగ్ అంటే కొంచెం దూరం నుంచి చూస్తే గోల్డ్ లాంగ్ చైన్ లాగానే కనిపిస్తుంది. లుక్ వైజ్ మాత్రం ఇది కూడా సూపర్గా ఉంటుంది. ఇది జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్కే తీసుకున్నాను నేను. ఇది బయట షాప్లోనే తీసుకున్నాను. ఇది కూడా ఒకటి నా దగ్గర ఉన్న చైన్స్లో. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా బయట షాప్లోనే తీసుకున్నాను. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ బిలోనేనండి. మొత్తం పీకాక్ డిజైన్ వచ్చేసింది. ఇదైతే పీకాక్ డిజైన్ వచ్చేసి లాకెట్ అయితే ఇలా ఉంది. ఇది కూడా five hundred below, three hundred, three fifty, two fifty ఆ రేంజ్లోనే వచ్చిందండి. దీనికి కూడా ఇయర్ రింగ్స్ వచ్చాయి. కాకపోతే నాకు నచ్చని ఇయర్ రింగ్స్ అన్నీ అన్ని పక్కకు పెట్టేశాను. ఇంకా చిన్న చిన్నవి చాలా ఉన్నాయండి. ఇప్పుడు నేను హెవీగా ఉన్నాయి మాత్రమే మీకు చూపిస్తున్నాను. సో నేనేంటంటే ఏదైనా అకేషన్ వస్తుందంటే నేను ఏదైనా కొత్తగా కొంచెం డిఫరెంట్గా చీప్ అండ్ బెస్ట్లో ఫైవ్ హండ్రెడ్ బిలో అయినా కూడా కొంచెం డిఫరెంట్గా ఉండాలి, బాగుండాలని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ అకేషన్స్కి నేను డిఫరెంట్ డిఫరెంట్ జ్యువెలరీ యూజ్ చేస్తుంటాను. సో ఇది వచ్చేసి క్లియరెన్స్ సేల్లో తీసుకున్నానండి. బోడుప్పల్లో క్లియరెన్స్ సేల్లో ఇచ్చారు. ఇది హండ్రెడ్ వన్ వన్ ఫిఫ్టీ ఆ రేంజ్లోనే వచ్చింది. వన్ ఫిఫ్టీ వచ్చింది అనుకుంటే ఇది నాకు. సో చూడండి ఎంత బాగుందో, క్లియరెన్స్ సేల్ అండి. అసలు ఏమాత్రం ఖరాబ్ కాలేదు. ఎందుకు ఇది క్లియరెన్స్ సేల్లో పెట్టారో నాకైతే అర్థం కావట్లేదు. చూడండి ఒకసారి. ఇదైతే టూ హండ్రెడ్ బిలోనే వచ్చింది, వన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో వచ్చింది. నేను ఇది మా చిన్నబాబు ఫస్ట్ బర్త్డేకి వేసుకున్నానండి. నేను తీసుకున్న హాఫ్ శారీకి కరెక్ట్ పర్ఫెక్ట్ మ్యాచ్ అయిందని చెప్పేసి ఇదైతే నేను వేసుకున్నాను. దీనికి సెట్ నేను నేను ఇది పేరప్ చేశానండి. ఇది సపరేట్ సపరేట్గా తీసుకొని ఇది జస్ట్ హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాను. ఇది నెక్, ఇది మ్యాంగో నెక్ పీస్ అండి. చూడండి, ఇది కూడా క్లియరెన్స్ సేల్లోనే పెట్టారు. దీని లుక్ అయితే ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. నేనైతే హాఫ్ శారీ మీదకి ఈ నెక్ పీస్ ఇప్పుడు చూపించినాను కదా, అదైతే క్లియరెన్స్ సేల్లో జస్ట్ రెండు కలిపి త్రీ హండ్రెడ్కి అలా వచ్చాయండి నాకు. వేరే ఇయర్ రింగ్స్ పేరప్ చేసేసి ఇవైతే వేసుకున్నాను. ఇది మొత్తం మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇది జస్ట్ హండ్రెడ్ రూపీస్కే తీసుకున్నాను నేను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా మీషో నుంచి వైట్ పర్ల్స్ అండి. ఇవి ఈ సిల్వర్ సిల్వర్ జరీ శారీస్కి యూజ్ అవుతాయని చెప్పేసి నేనైతే ఇది వైట్ పర్ల్స్లో తీసుకున్నాను. లాకెట్ వచ్చేసి ఇలా ఉంది, బాగుంటుందండి. ఇది కొంచెం ఫ్యాన్సీ శారీస్కి, సిల్వర్ జరీ శారీస్కి యూజ్ చేయడానికి బాగుంటుంది. దీని లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి బుట్ట ఇయర్ రింగ్స్ వచ్చినాయండి.
ఇయర్ రింగ్స్ చూడండి, బుట్టా ఇయర్ రింగ్స్ వచ్చినాయి. ఇవైతే బాగున్నాయి, చాలా హెవీగా ఉన్నాయి. లుక్ మంచి లుక్ అయితే ఉంటుంది చూడండి. సింపుల్ అండ్ పర్ఫెక్ట్గా హెవీగా, అంటే మనం వేసుకున్నా కూడా ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ వేసుకోకుండా ఇవి టూ పేరప్ చేస్తే మాత్రం మస్తు హెవీ లుక్ అయితే కనిపిస్తుంది. వీటికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇవి. ఇది నా మ్యారేజ్ తీసుకున్న చౌకర్ అండి. అప్పుడు చౌకర్స్ ట్రెండింగ్లో ఉన్నాయి. కొంచెం కలర్ అయితే షేడ్ అయిపోయింది. నేను ఇది నార్మల్గా ఒక డబ్బాలో వేసి పెట్టాను. ఇది అప్పుడు థౌజండ్ రూపీస్ అలా పడిందండి చౌకరు, సీజెడ్ చౌకర్. ఇది నేను నా మ్యారేజ్ తీసుకున్నాను అప్పుడు. మస్తు హెవీ అండి. ఇక చూడండి ఎట్లా ఉందో, ఇది లుక్ అయితే మస్తు ఉంటుంది. అప్పుడు మ్యారేజ్కి అయితే ఇది పెట్టుకుంటే మంచి లుక్ అయితే వచ్చిందండి. చూడండి ఎంత హెవీగా అనిపిస్తుందో. ఇప్పుడైతే యూజ్ చేయట్లేదు ఇది. సో ఒకసారి నా మ్యారేజ్ కాబట్టి ఇది కూడా మీకు చూద్దాం, మీతో షేర్ చేద్దాం అన్నట్టుగా నేనైతే ఇది చూసాను. చూడండి, దీనికి కూడా ఇయర్ రింగ్స్ వచ్చినాయి. అవి ఇయర్ రింగ్స్ అయితే యూజ్ చేస్తున్నాను కానీ ఇప్పుడు ఈ చౌకర్ అయితే యూజ్ చేయట్లేదు నేను. అన్నయ్య మ్యారేజ్లోనే నేను వచ్చిన ఇయర్ రింగ్స్కి సెట్ అయ్యేలాగా ఇవి మాటలు తీసుకున్నానండి. ఇవి వచ్చిన ఇయర్ రింగ్స్కి సెట్ అయిపోయేలాగా మొత్తం సెట్ ఇది. ఇవి రెండు మాటీలు, ఇవి వచ్చేసి మాటీలు మ్యారేజ్ సీజెడ్ సెట్కి మ్యాచ్ అయిపోయేలాగా. ఇవి వచ్చేసి ఇవి చెంపస్వరాలండి. ఇట్లా పెట్టుకుంటారు కదా, లుక్ అయితే అసలు చూడండి ఎంత బాగుంటుందో ఇవి. ఇవన్నీ పేరప్ చేసి పట్టు శారీ పెట్టుకొని మంచి వడ్డానం పెట్టుకుంటే మాత్రం లుక్ అయితే సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి చెంపస్వరాలు. అలాగే ఇది వచ్చేసి పాపడి బిళ్ళ. ఒక్కసారి పెట్టుకుంటాను, లుక్ అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కదా, లుక్ అయితే సూపర్ ఉంది. సో ఇప్పటి వరకు నేను చూపించిన జ్యువెలరీ వచ్చేసి ఓన్లీ శారీస్కి యూజ్ చేసే హెవీ జ్యువెలరీ అండి. ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా చాలా ఉన్నాయి. ఇది కూడా నేను మీషో నుంచి ఒక లక్ష్మీదేవి పెండెంట్ వచ్చి తీసుకున్నానండి. అది వచ్చేసి మమ్మీ దగ్గర ఉంది, ప్రజెంట్ నా దగ్గర లేదు. ఇవి దాని ఇయర్ రింగ్స్. ఈ వడ్డానం కూడా నేను అన్నయ్య మ్యారేజ్ కోసమే తీసుకున్నాను. సో చూడండి ఎలా ఉంది డిజైన్. అది మొత్తం సెట్కి మ్యాచ్ అయిపోయేలాగా ఓన్లీ ఇలా చిన్న లాకెట్ వచ్చి హిప్ బెల్ట్ వచ్చేలాగా ఈ వడ్డానం అయితే తీసుకున్నాను నేను. సో ఇదండి నా jewellery collection. Heavy jewellery collection మాత్రమే, శారీస్కి, హెవీ శారీస్కి, ఫ్యాన్సీ శారీస్కి, పట్టు శారీస్కి సెట్ అయ్యేలాగా ఉన్న జ్యువెలరీ మాత్రం మీతో షేర్ చేశాను నేను. సో లేడీస్కి ఎట్లా అంటే ఒక్కొక్క ఏదైనా అకేషన్ వస్తుందంటే మనము శారీ ఏం కట్టుకోవాలి, దానికి డిఫరెంట్ జ్యువెలరీ ఒకసారి వేసుకుంది కాకుండా కొంచెం డిఫరెంట్గా ఏది ట్రెండింగ్లో ఉందో అది ట్రై చేయాలనుకుంటాం కదా. సో అలా అప్పుడప్పుడు తీసుకున్న జ్యువెలరీనే అండి ఇదంతా. చూసారు కదా నా జ్యువెలరీ కలెక్షన్. నచ్చితే కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్కి సపోర్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.